Ship దెయ్యాలు ఉంటాయా? Ship దెయ్యాలు మనల్ని ఎందుకు పిలుస్తూ ఉంటాయి? Ship లోకి దెయ్యాలు ఎందుకు వస్తాయి? దెయ్యాలు మనల్ని ఏమైనా చేస్తాయా? ఇలాంటి సంఘటనలన్నీ నా ఎక్స్పీరియన్స్లో జరిగినవి. సో మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను అన్నమాట. ఇక మరి మన దెయ్యాల వీడియో స్టార్ట్ చేద్దామా? వీడియో స్టార్ట్ అయ్యే లోపల మీరు ఒక లైక్ అయితే కొట్టేయండి అబ్బా. అలానే వీడియోని పూర్తి వరకు చూసి షేర్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. వీడియోని స్టార్ట్ చేయలేదు, అప్పుడే లైక్లు షేర్లు కామెంట్లు అంటున్నాడు ఏమనుకుంటున్నారా? సో ఎందుకంటే గైస్, యాక్చువల్గా నా ప్రీవియస్ వీడియోస్ మీరు చెక్ చేసి ఉంటే నేను కంటెంట్ అంతా చూపించిన తర్వాత సో గైస్ వీడియో ఎంతవరకే అని చెప్పగానే వ్యూవర్స్ అందరూ ఏం చేస్తూ ఉన్నారంటే లైక్ కొట్టడం మర్చిపోయి నా వీడియోని అయితే క్లోజ్ చేస్తున్నారన్నమాట. సో అందువల్ల నేను ముందే చెప్పడం అయితే జరుగుతుంది. Ship లో దెయ్యాలు ఉంటాయంటే ఉంటాయండి. సో అప్పుడప్పుడు అయితే చాలా ఎక్కువ సౌండ్స్ చాలా ఎక్కువగా వినిపిస్తూ ఉంటాయి అన్నమాట. చాలా ఎక్కువ భయపడుతూ ఉంటాం అవి ఏ సౌండ్స్ అని. ఇంకప్పుడప్పుడు ఎలా అంటే నీడలాగా చాలా అంటే నీడలా కనిపించడం కూడా జరుగుతూ ఉంటుంది. అప్పుడప్పుడు ఏంటంటే రాత్రిపూటే కాదు ఉదయం కూడా చడుస్తూ ఉంటాను అన్నమాట ఆ Ship లో. ఎందుకంటే బోసన్ స్టోర్ అంటే మీకు అర్థమవుతుందో లేదో, ఎవరైనా సీమెన్స్ ఉన్నా ఒకవేళ ఎవరైనా ట్రైనింగ్ చేయాలనుకున్న వారికైనా సరే కొంచెం ఐడియా అనేది ఉంటుంది అన్నమాట. సో ఒకవేళ మీకు బోసన్ స్టోర్ అనేది ఐడియా లేకపోతే బోసన్ స్టోర్ ఒక వ్లాగ్ అయితే చేశాను అన్నమాట మొత్తం. అది చూస్తే మీకు అర్థమైపోతుంది అక్కడ బోసన్ స్టోర్ అనేది ఎలా ఉంటుందో. వెళ్ళిన తర్వాత లోపల అంటే కొన్ని రకమైన సౌండ్స్ వినిపిస్తాయి అన్నమాట. మనకనే కాదు Ship లో చాలామంది వినిపిస్తాయి. అలానే నేను డ్రిడ్జర్ Ship లో పనిచేశాను అన్నమాట. అప్పుడు ఏమైందంటే అప్పుడు ఫస్ట్లో నాది డే వర్క్. సో డే వర్క్లో మొత్తం ఫిలిపినో క్రూ, నేను అక్కడ ఒకనే అన్నమాట ఇండియన్. సో అప్పుడు ఏమైందంటే ఫిలిపినో క్రూ ఉన్నారు కదా, అందులో ఒక ఫిట్టర్ అన్నమాట నాకు చెప్తూ ఉండేవాడు. నేను ఆ Ship లో జాయిన్ అవ్వకముందు ఏం జరిగిందంటే అక్కడ ఒక ఫిలిపినో ఒక మోటార్ మ్యాన్ అట. సో ఆఫ్ట్లో ఏం చేసుకున్నాడంటే పీక పోసుకొని చనిపోయాడు అనమాట. అంటే నేను వెళ్ళక ముందే జరిగింది అదంతా. సో దాని తర్వాత వీళ్ళు నాకు చెప్తే నేను షాక్ అయిపోయాను. అంటే ఎందుకంటే అప్పుడు ఫస్ట్లో ఏంటంటే ఫిలిప్పీన్స్లో ఏం తగువ అయితే చంపేసి నీటిలో పడేసేవారు అనమాట. సో నాకు ఫస్ట్లో అదే డౌట్ వచ్చింది, వీళ్ళు చంపేశారా లేక అతనే చనిపోయారా అనేసి. సో ఆ డౌట్ అయితే వచ్చింది అనమాట. తర్వాత వాళ్ళు అనింది ఏంటంటే మేము నైట్ డ్యూటీ చేసినప్పుడు వెల్డింగ్ ఇక్కడ కొడుతూ ఉంటాం కదా, వెల్డింగ్ షీల్డ్ ఉంటుంది కదా, ఆ వెల్డింగ్ షీల్డ్ మేము వెల్డింగ్ చేస్తూ ఉంటే ఆ వెల్డింగ్ షీల్డ్లో కనిపిస్తుంది అన్నమాట, మా వెనక ఎవరో ఇలా తిరుగుతున్నట్టు కనిపిస్తుంది అని చెప్తున్నారు. అది ఎవరంటే ఎవరైతే చనిపోయారో వాళ్ళే అంటున్నారు అన్నమాట. అంటే అతనే తిరుగుతున్నారు అని అంటున్నారు. సో అప్పుడు నాకైతే కొంచెం భయం అయితే వేసింది భయ్యా.
ఎందుకంటే నెక్స్ట్ నేను కూడా నైట్ డ్యూటీకి అయితే వెళ్ళాలి. డ్రెడ్జర్ షిప్లు అంతే అనమాట. నైట్ ఒక ఏబీ ఉంటారు, అంటే ఒక డెక్ హ్యాండ్ ఉంటారు అనమాట. సో అలానే ఒక ఫిట్టర్ ఉంటారు, ఒక డ్యూటీ ఆఫీసర్ ఉంటారు, అలానే ఇంజిన్ రూమ్లో మోటార్ మ్యాన్, డ్యూటీ ఆఫీసర్ ఉంటారు అనమాట, డ్యూటీ ఇంజనీర్ ఉంటారు. సో వాళ్ళైతే మన డెక్ మీద అయితే రారు. మన డెక్ మీద మాత్రం ఒక ఫిట్టర్ అలానే ఒక డెక్ హ్యాండ్ ఉంటారు అనమాట. సో అలాంటప్పుడు ఏం చేయాలి, చాలా భయం అయితే వేస్తుంది కదా మరి. సో అదనమాట అక్కడ అది ఒక ఇన్సిడెంట్. సో ఎలా ఒకలా అక్కడైతే నేను కాంట్రాక్ట్ అయితే పూర్తి చేసుకున్నాను అనమాట. నాకైతే ఎప్పుడూ కనిపించలేదు. సో అలాంటి థాట్ కూడా రాలేదు, ఎందుకంటే చాలా ఎక్కువ పని అయితే ఉండేది రాత్రిపూట. ఆ డ్రాప్ హెడ్స్, డ్రెడ్జర్స్ అంటే మీరు చూసుకోవచ్చు ఇలా ఉంటాయి అన్నమాట. ఆ డ్రాప్ హెడ్స్ ఉంటాయి కదా, దాంట్లో మడ్ ఇంకా అలాంటి పెద్ద పెద్ద స్టోన్స్ అవన్నీ ఉండిపోతూ ఉంటాయి. సో అందువల్ల ఆ థాట్ అనేది వచ్చేది కాదు, పని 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 చేసేవాళ్ళం కనుక. సో దాని తర్వాత మెయిన్ ఈ షిప్లోకి వస్తే ఏంటంటే, మనం ఎంత ధైర్యంగా ఉన్నా సరే ఎదుటి వాళ్ళు ఉంటారు చూసారా, మనల్ని కూడాను పిరికివారిని చేసేస్తారనమాట. అలానే లాస్ట్ షిప్లో ఎదురైందనమాట నాకు. నాలాంటి వాడే ఒకడు ఏం చేశాడంటే, ఒకరోజు బోసన్ స్టోర్ వెళ్ళాడనమాట. అక్కడ ఏదో సౌండ్స్ వస్తున్నాయి, పరిగెట్టుకుంటూ వచ్చాడు. చెప్పాడు ఇలా సౌండ్స్ వస్తున్నాయి, నాకైతే చాలా భయం ఉందని. సో అప్పుడు మొదలైందండి వాడితో, ఎందుకంటే నాది ఒకటే ర్యాంకు, ఆడిది ఒకటే ర్యాంక్ అనమాట. సో అప్పుడు మొదలైంది, అప్పటి నుంచి సైనా వరకు కూడాను అంతే, ఇంకా నా పరిస్థితి అలా అయిపోయింది అనమాట. సో గైస్ ప్లీజ్ మీ అందరికీ ఒకటే చెప్తున్నాను అనమాట, రాత్రి పూట ఒక షిప్లో పనిచేస్తున్నప్పుడు ఎవరైనా ఫ్రెషర్స్ ఉంటే, ఎక్స్పీరియన్స్ ఉంటే వాళ్ళకి అర్థమవుతుంది అనమాట ఎలా ఉండాలి ఏంటని. రాత్రిపూట మాత్రం ఎక్కడ తిరగకండి, చాలా డేంజరస్గా ఉంటుంది అనమాట షిప్లో. రాత్రిపూట డెక్ పై మాత్రం వెళ్ళకండి, అంటే సేలింగ్లో. పోర్ట్లో ఉంటే మరి తప్పదు, పోర్ట్లో ఉంటే ఎవరెవరు తిరుగుతూ ఉంటారు. కొన్ని కొన్ని పోర్ట్స్లో ఏంటంటే ఎవ్వరు కూడా కనిపించరు అనమాట. రాత్రిపూట కార్గో ఆపరేషన్ అనేది అవ్వదనమాట. సో అలాంటప్పుడు ఆ షిప్లో ఎదుర్కొన్నా, ఒక్కడినే పని చేసా. సో 3 అవర్స్ 3 అవర్స్ లేకుంటే 4 అవర్స్ అలా పని చేయాల్సి వస్తుంది అన్నమాట ఒక్కొక్కరినే. సో రాత్రిపూట అయితే నేను వాచ్ చేశాను. సో నాకైతే మళ్ళీ చాలా భయంగా అనిపించింది, ఎందుకంటే పోర్ట్లో ఒక్కనే ఉంటాను, గ్యాంగ్ కూడా పైకి ఎత్తేస్తానులేండి, అయినా సరే భయం అనేది ఉంటుంది కదా. ఒక్కరినే ship మొత్తం షిప్లో ఉన్నవారు అందరూ పడుకుంటారు, ఒక్కడనే వాచ్ చేస్తున్నాను, అది కూడా మొత్తం ship అరౌండ్ తిరగాలి, చాలా కష్టం అవుతుంది, చాలా డేంజరస్ అనమాట. అలాంటిది కొన్ని కొన్ని పోర్ట్స్లో చాలా డేంజరస్గా ఉంటుంది కనుక భయపడాల్సిన విషయం అది కూడాను. తను బోసన్ స్టోర్లో వెళ్ళి అలా భయపడి రావడంతో నాకు అయితే దూల తీరిపోయింది అనుకున్న. తర్వాత నుంచి వాడు ఎక్కడికి వెళ్ళాలన్నా సరే నన్నే తీసుకెళ్ళేవాడు. నేను ఎంత బిజీలో ఉన్నా, నేను రెస్ట్లో ఉన్నా, ఏదైనా సరే ఆ యాదవ్ నన్నే తీసుకెళ్ళేవాడు అనమాట. సో అంత భయపడిపోయాడు. సో అలానే చాలాసార్లు నైట్ వాచెస్ కూడా జరుగుతూ ఉంటాయి కదా. నైట్ వాచెస్ అంటే ఏంటంటే ఇప్పుడు పోర్టుకి వెళ్ళే ముందు ఎమర్జెన్సీ యాంకరేజ్ అనేసి మనం ఫార్వర్డ్లో స్టాండ్ బై ఉండాల్సి వస్తుంది అనమాట. ఛానల్స్ అనేవి క్రాస్ చేసినప్పుడు కూడా. సో అలాంటప్పుడు ఫార్వర్డ్లో ఖచ్చితంగా వన్ మ్యాన్ స్టాండ్ బైలో ఉండాలి. సో అలాంటప్పుడు ఏంటంటే ఎదవ భయపడిపోయాడు కదా, వాడు కూడా మనలాంటి వాడే. ఒకవేళ వాడిని ఏమైనా అయితే మనం కూడా చాలా సఫర్ అవ్వాల్సి వస్తుంది. మనతో పాటు పనిచేసిన వాడు అలా అవుతే మాత్రం చాలా కష్టంగా ఉంటుంది అనమాట. సో అందువల్ల నేనేం చేశానంటే సరేరా మన ఇద్దరం కలిసి చేద్దాం అని చెప్పి వెళ్ళిపోయేవాడిని. వాడితో పాటు ఫార్వర్డ్లో స్టే చేసేవాడిని అనమాట. నేను అమెరికాలో సైన్ అప్ అయ్యాను కదా, ఆ వీడియో వచ్చేసి కింద డిస్క్రిప్షన్ ఇస్తాను, అక్కడ చూడండి. మేము ఛానల్స్లో స్టాండ్ బైకి ఉన్నాను అనమాట. మీకు అది అందులో క్లియర్గా చూపించాను. సో అది చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఆ వీడియో కూడా చాలా బాగా వచ్చింది అనమాట, చాలా బాగుంటుంది. మొత్తం నేను రివర్ అనమాట, మొత్తం రివరు మిసిసిపి రివర్ అంటారు, చాలా పెద్దది. చూడడానికి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో లాస్ట్ నేను సైన్ అప్ అయ్యేంత వరకు కూడా నేను అలానే వాడితోనే కలిసి పని చేయాల్సి వచ్చింది అనమాట, వాచ్ చేయాల్సి వచ్చింది. సో అలా ఉందన్నమాట పరిస్థితి. అప్పుడు పొరపాటున వాడు భయపడి ఏమైనా జరిగితే మరి తట్టుకోలేం. అందులోనూ నాకంటే ఏజ్ చాలా తక్కువ అనమాట, 4-5 సంవత్సరాలు చిన్నవాడు. అందువల్ల బాగా భయపడిపోతున్నాడేమో. మేము భయపడతాం కానీ కొంచెం ధైర్యంగా ఉంటాం అనమాట. కొన్ని కొన్ని పోర్ట్స్లు ఏంటంటే ఆఫ్రికా అలాంటి పోర్ట్స్ ఉంటాయి కదా, అలాంటప్పుడు దెయ్యాలే అవసరం లేదండి. అక్కడ ఉన్న మనుషులు కూడా వాళ్ళు ఏంటంటే చాలా నల్లగా ఉంటారు, దొంగతనం చేయడానికి వస్తూ ఉంటారు కదా. సో ఆ చీకట్లో మనకు కనిపించరు అన్నమాట. కనిపించరు, మనకి ఒక నీడలా కనిపిస్తుంది, చాలా భయంగా ఉంటుంది. అలాంటి సిచ్యువేషన్లు కూడా చాలా జరిగాయి అన్నమాట. దొంగతనం చేయడం, మనుషుల్ని కొట్టి వాళ్ళ దగ్గర లాక్కొని దాంతోపాటుగా మన స్టోర్ని కూడా ఖాళీ చేస్తారన్నమాట. సో అలాంటివి కూడా చాలా జరిగాయి షిప్పింగ్ ఫీల్డ్లో. సో మెయిన్ ఇక్కడికి వస్తే సౌండ్స్ వినిపిస్తాయని అన్నాను కదా, నిజంగానండి సౌండ్స్ అయితే చాలా ఎక్కువగా వినిపిస్తాయి. సో అదనమాట మెయిన్లీ రివర్ క్రాస్ అవుతుంది కదా, అలాంటప్పుడు చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఎందుకంటే అక్కడ చనిపోయిన వారు ఆత్మలు గట్రా ఉంటాయి కదా, సో అవన్నీ మీకు వేరే వేరే సౌండ్స్గా మీకు కొంచెం ఫీల్ అవుతారు అన్నమాట అలాంటివన్నీ. సో అలాంటప్పుడు చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఒకవేళ రాత్రి వాచెస్ చేస్తే మాత్రం ఒకరికైతే ఉంచరు, ఇద్దరికి ఉంచుతారు మ్యాక్సిమం. సో కొన్ని కొన్ని తప్పనిసరి పరిస్థితుల్లో మాత్రమే ఒక్కొక్కరికి ఉంచుతారు అన్నమాట. సో ఫార్వర్డ్లో స్టాండ్ బై మాత్రం ఒకరికి ఉంచుతారు. సో అలాంటప్పుడు మీకు ఇలా భయంగా ఉందని చెప్తే మీకు మీతో పాటు ఇంకొకరు కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మనం క్యాబిన్లో పడుకుంటాం, ఏదో డబ్ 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 అని సౌండ్స్ కూడా వస్తూ ఉండేవి అనమాట.
అంటే ఇప్పుడు నేను వెళ్ళింది కొత్త Ship. ఆ షిప్లో కూడా ఏంటంటే ఫస్ట్లో నిద్ర అయితే పట్టేది కాదన్నమాట. ఏవేవో పిచ్చి పిచ్చి కలలు, ఏవేవో భూతాలు, దెయ్యాలు కూడా కనిపించే. ఇది ఫ్యాక్ట్ అండి. మీరు ఏదో నవ్వుకోవచ్చు, వీడేదో వీడియో కోసం ఏదో చెప్తున్నాడు అనుకోవద్దు, నిజం చెప్తున్నా. కావాలంటే సీమెన్స్కి చాలామందికి అడగండి, ఇలాంటి కలలు కూడా వస్తూ ఉంటాయి. సో అలానే వాళ్ళు ఎక్స్పీరియన్స్లో కూడా ఇలాంటి ఫేస్ చేస్తూ ఉంటారు. సో ప్లీజ్ వాళ్ళని అయితే కనుక్కోండి. నేనేమి అబద్ధం అయితే చెప్పట్లేదండి, నా ఎక్స్పీరియన్స్లో జరిగినవి మీకైతే నేను షేర్ చేసుకుంటున్నాను అంతే. సో అది నేను పడుకున్నప్పుడు దుప్పట్లు ఉంటాయి కదా, అంటే బ్లాంకెట్ కప్పుకొని పడుకుంటా. కొంతమంది చెప్తూ ఉన్నారన్నమాట, బ్లాంకెట్ కూడా లాగడం గట్రా చేస్తుంటాయి అనేసి. సో అలాంటప్పుడు ఒకసారి ఊహించండి ఎంత భయంగా ఉంటుందో. సో మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు మనతో పాటుగా పని చేసిన వారు షిప్లో చనిపోతే అలాంటప్పుడు ఆ షిప్లో ఉండడం మాత్రం చాలా కష్టమవుతుంది, చాలా కష్టమవుతుంది. మనతో పాటు పనిచేసిన వారు చనిపోతే మన మైండ్లో అదే తిరుగుద్ది అనమాట, చాలా కష్టం అవుతుంది. నాకైతే అలాంటి సిచ్యువేషన్ అయితే జరగలేదు ఎప్పుడు కూడాను. కానీ ఇలాంటి సౌండ్స్, ఈ క్యాబిన్లో దెయ్యాలు, ఇలా దెయ్యాలు కూడా రావడం అంటే ఫీల్ అవుతున్నా అన్నమాట. అంటే చూడలేదు, ఫీల్ అవుతున్నా. ఒకవేళ కళ్ళు తెరిచి సడన్గా చూసినా సరే అక్కడ ఏదో ఉన్నట్టుగా నాకు కనిపిస్తుంది తప్పితే తర్వాత అలా చూస్తే మరి అక్కడ ఏమి ఉండదు అనమాట. రాత్రిపూట కొన్ని కొన్నిసార్లు నిద్ర అయితే రాదు, ఇలాంటి అనుభవాలు అనేవి ఉంటాయి కదా. సో ఇలాంటి జరుగుతూ ఉంటాయి. నిజమండి, ఇది ఫ్యాక్ట్. ఈ మీ క్యాబిన్స్ డోర్ టప్ టప్ అని కొట్టడం, ఈ బ్లాంకెట్ లాగడం, మీ షిప్లో దెయ్యాలు కానీ షిప్లో ఉన్నవారు ఎవరైనా చనిపోయినా సరే ఇలాంటివి ఎక్కువ జరుగుతూ ఉంటాయి. సో అందువల్ల చాలా కేర్ఫుల్గా ఉండండి, ధైర్యంగా ఉండండి. దెయ్యాలు మనల్ని ఏం చేస్తాయంటే ఏం చేయవండి, మనల్ని భయపెడితే మన భయపడేలా చేస్తే అంతే. అదంతా మన బట్టి ఉంటుంది. అక్కడ ఏదో సౌండ్ వస్తుంది, వెంటనే మనం భయపడితే ఇంకంతే మన సంగతి. సో అలాంటి సౌండ్స్ అన్ని పట్టించుకోకండి. ఏదైనా కనిపిస్తే డైరెక్ట్గా అలా చూస్తూనే ఉండండి, అదేంటని ఒకసారి చూసి భయపడి పరిగెట్టకండి. పరిగెట్టారా చాలా డేంజర్ అన్నమాట. ఇసుక మీద అలానే మట్టి మీద అలా పడిపోతే అంత దెబ్బలు తగలవు అన్నమాట. కానీ షిప్లో ఏంటంటే ఒక్కసారి పడిపోయావా ఎక్కడ తగిలినా సరే గట్టిగా తగిలితే చనిపోయే అవకాశాలు కూడా ఉంటాయి అన్నమాట. సో అందుకని భయపడి పరిగెట్టద్దు ఎప్పుడు కూడా. కొన్ని కొన్నిసార్లు చెప్పాను కదా, మనతో పనిచేసిన వారు చనిపోతే అప్పుడు పోర్టు దగ్గరలో ఉన్నప్పుడు మాత్రం అప్పుడు వాళ్ళని ఎక్కడ పెడతారంటే ప్రొవిజన్ స్టోర్ ఉంటుంది కదా, సో అందులో పెడతారన్నమాట. ప్రొవిజన్ స్టోర్ అనేది నేను ఒక వీడియో అయితే చేశాను. సో అందులో అయితే నేను ఈ డీటెయిల్గా అయితే దీని గురించి అయితే చెప్పలేదు, అసలు నేను దీని గురించి అసలు చెప్పలేదు అన్నమాట. ఎందుకంటే అది ఫుడ్కి సంబంధించిన వీడియో. సో అందులో ఇలాంటివి నేను అందులో యాడ్ చేయాలనుకోలేదు. సో అందువల్ల దాంట్లో అయితే నేను కొంచెం కూడా ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వలేదు అన్నమాట ఇలాంటి దాని గురించి.
సో అది ఒకవేళ మనుషులైతే చనిపోతే అలాంటి ఫ్రిడ్జర్లో కూడా పెడతారన్నమాట. అలాంటి మీట్ రూమ్ ఉన్నాయి కదా, మీట్ రూమ్లో పెట్టి ఉంచుతారు. సో అలాంటివి కూడా జరుగుతాయి. అలాంటప్పుడు ఒక శవం అనేది అలాంటి ప్రొవిజన్ స్టోర్లో ఉన్నప్పుడు మనం అక్కడికి వెళ్ళి ప్రొవిజన్ గట్రా తీసుకున్నప్పుడు ఎలా ఉంటుంది చెప్పండి? చాలా కష్టంగా, చాలా భయపడిపోతూ ఉంటాం అసలు. షిప్పింగ్ ఫీల్డ్లో ఏంటంటే డబ్బులు వస్తాయి తప్పితే మనశ్శాంతి ఉండదు, కష్టం. నాకు ఒక డౌట్ అయితే కూడేస్తుంది భయ్య, ఏంటంటే 1200 సబ్స్క్రైబర్స్ అంటే కనీసం ఒక 300 400 వ్యూస్ అయితే సబ్స్క్రైబర్స్ నుంచి వస్తే నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతాను. కానీ అవి కూడా రావట్లేదు అన్నమాట. నాకు అర్థం కావట్లేదు, అంటే నేను చేసిన కంటెంట్ బాగుండటం లేదా అది నాకు అర్థం కావట్లేదు అన్నమాట. అంటే నేను తప్పుగా అంటున్నాను ఏమనుకోకండి, వ్యూస్ వస్తే నేనైతే చాలా హ్యాపీ ఫీల్ అవుతాను కదా, ఇంకా మరెన్నో మంచి మంచి కంటెంట్ అయితే మీకు ఇవ్వగలను. ప్లీజ్ ఒక్కసారి అయితే ఒకసారి చెక్ చేసుకోండి. అంటే సబ్స్క్రైబ్ చేశారు కానీ పక్కనున్న బెల్ ఐకన్ అయితే క్లిక్ చేశారా లేదనేసి. సో ప్లీజ్ ఒకసారి చెక్ చేసుకోండి గైస్. నాకైతే కొంచెం డిసప్పాయింటెడ్గా ఉందన్నమాట, ఎందుకంటే మనకున్న సబ్స్క్రైబర్స్ చాలా తక్కువ కదా. సో దాంతోపాటు ఇలా వ్యూస్ రాకపోతే చాలా కష్టంగా ఉంటుంది. సో ప్లీజ్ ఒకసారి నా కోసం ఒకసారి చెక్ చేసుకోండి, అంటే మీరు సబ్స్క్రైబ్ చేశారా లేదా, దాంతోపాటుగా మీ పక్కనున్న బెల్ ఐకాన్ అనేది క్లిక్ చేశారా లేదనేసి అయితే నాకు కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి గైస్ ప్లీజ్. నా నుంచి ఒక రిక్వెస్ట్ అనమాట, ప్లీజ్. వీడియోలోకి వస్తే మాత్రం ఇలాంటివన్నీ చాలా ఎక్కువ జరుగుతూ ఉంటాయి గైస్. సో ఫైనల్గా నేను చెప్పాల్సింది ఒకటే, ఈ దెయ్యాలు భూతాలు అనేది ఉన్నా ఉండకపోయినా మనం ధైర్యంగా ఉంటే చాలు. అర్థమవుతుంది కదా, మనం ధైర్యంగా ఉంటే చాలు అన్నమాట. అవి ఏమీ మనకేం చేసేయవు. ఇలాంటి సౌండ్స్ వస్తూ ఉంటాయి కనుక అంతకు మించి ఇంకేం చేయవు, సరేనా? చాలా జాగ్రత్తగా ఉండండి, కేర్ఫుల్గా పనిచేయండి, బీ సేఫ్. నా కష్టం మీద నేను 10,000 మంది సబ్స్క్రైబర్స్ అంటే 10,000 మంది యూట్యూబ్ ఫ్యామిలీ అయితే నాకు కావాలి. అది అయిపోయాక ఖచ్చితంగా ఆ ఫ్యామిలీని అయితే మీకు చూపిస్తాను. సో అది గైస్ ఈ వీడియో ఇంతవరకే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. నాకు ఎప్పుడు మీ సపోర్ట్ ఉంటుందని కోరుకుంటున్నాను. Thank you very much for watching.